Hi hello, welcome to Maguva channel. Jabardasth comedy షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో కమెడియన్ రోహిణి కూడా ఒకరు. అంతకు ముందు పలు సీరియల్స్ లో నటించి బుల్లితెర ఆడియన్స్ కు చేరువైంది అందాల తార. బిగ్ బాస్ రియాలిటీ షోలను 2 సార్లు పాల్గొంది. ముఖ్యంగా గతేడాది బిగ్ బాస్ సీజన్ 8లో వైల్డ్ కార్డ్ గా ఎంట్రీ ఇచ్చి తన ఆటతో శివంగిగా గుర్తింపు తెచ్చుకుంది. విజేతగా నిలవకపోయినా ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. ఓ వైపు టీవీ షోస్, ప్రోగ్రామ్స్ లో కనిపిస్తూనే మరోవైపు మత్తు వదలరా, బలగం వంటి సూపర్ హిట్ సినిమాల్లోనూ నటించింది రోహిణి. ఇక save the tigers web series తో ఓ రేంజ్ లో ఫేమస్ అయిపోయింది రోహిణి. ఇందులో ఆమె నటన అందరినీ కడుపుబ్బా నవ్వించింది. ఇలా టీవీ షోస్, సినిమాలతో నిత్యం బిజీ బిజీగా ఉండే రోహిణి ఇటీవల తన పుట్టినరోజు జరుపుకుంది. సెప్టెంబర్ 8న ఆమె ఇంట్లో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందుకు సంబంధించిన ఫోటో, వీడియోలు కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. తాజాగా తన బర్త్డే నాడు వచ్చిన బహుమతులు, కానుకల గురించి వెల్లడించింది రోహిణి. తన పేరెంట్స్ ఉంగరం, నెక్లెస్, హ్యాండ్ బ్యాగ్, చీర వంటి కానుకలు బహుమతిగా ఇచ్చినట్లు తెలిపింది. తన పుట్టినరోజు నాడు తన తల్లి ఊహించని బహుమతి ఇచ్చిందంటూ ఆనందాన్ని అభిమానులతో పంచుకుంది. ఈ సందర్భంగా ఆమె ఇచ్చిన గాజులను చూసి మురిసిపోయిన నటి తల్లిపై ముద్దుల వర్షం కురిపించింది. మా అమ్మ నా కోసం బంగారు గాజులు కొనిచ్చిందో అంటూ యూట్యూబ్ లో వీడియో షేర్ చేసింది. ఇక మీద ఇవే వేసుకుని తిరుగుతానంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. వీటిని చూసిన సినీ అభిమానులు, నేటిజన్లు రోహిణికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.